నెల్లూరులో అనుమతుల్ని అతిక్రమించి నిర్మించిన భవనాలు, అదనపు అంతస్తుల తొలగింపు విషయంలో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. 150 నిర్మాణాలు అనుమతుల్ని అతిక్రమించినట్లు గుర్తించగా కేవలం 3 భవనాలకు చెందిన అదనపు అంతస్తుల్ని కార్పొరేషన్ అధికారులు తొలగించారు. అయితే అక్రమ నిర్మాణాలు ప్రోత్సహించేలా నిర్మాణదారులతో అధికారులు కుమ్మక్కవుతున్నారన్న విమర్శలు స్థానికుల నుంచి వినిపిస్తున్నాయి. నెల్లూరు మినీ బైపాస్ రోడ్లో ఓ లేఅవుట్కు అనుమతి లేకపోయినా వైసీపీ ప్రభుత్వ హయాంలో అనధికారికంగా వెంచర్ వేసి ప్లాట్లు విక్రయించారు. అందులో ఆసుపత్రితో పాటు అపార్ట్మెంట్ల నిర్మాణం జరుగుతోంది. ప్రస్తుతం వారికి అధికార పార్టీ అండదండలు ఉండటంతో చర్యలు తీసుకునేందుకు అధికారులు వెనుకంజ వేస్తున్నారు. కోటమిట్ట మెక్లిన్స్ రోడ్లో నిబంధనలు పాటించకుండా ఓ వ్యక్తి ఏకంగా 3 అంతస్తుల భవనం నిర్మించాడు. ఆయనకు ప్రజాప్రతినిధుల అండదండలు ఉండటంతో పట్టణ ప్రణాళిక అధికారులు కన్నెత్తి చూడటం లేదు. నగరంలో 150 భవనాలు అనుమతుల్ని అతిక్రమించి చేపట్టగా కేవలం 3ంటిపైనే చర్యలు తీసుకున్నారు. నెల్లూరు శివారు విస్తరించగా నగరం లోపల కూడా ఇటీవల నిర్మాణాలు జోరందుకున్నాయి. నగరం పరిధిలో కార్పొరేషన్కు G+4 వరకు అనుమతులిచ్చే అధికారం ఉంది. ప్రస్తుతం ఆన్లైన్ విధానం ప్రవేశపెట్టారు. అయినా అక్రమాలకు అడ్డుకట్టపడలేదు. 200 గజాలు పైబడి విస్తీర్ణంలో నిర్మాణాలు జరిపితే తప్పనిసరిగా కార్పొరేషన్కు మార్టిగేజ్ చేయాల్సి ఉంది. నిబంధనల ప్రకారం భవనం చుట్టూ సెట్ బ్యాక్ వదలటం, 30 అడుగుల రోడ్డు తప్పనిసరిగా ఉండాలనే నిబంధనలను పాటించాలి. వాణిజ్య భవనాలు ఇతర అనుమతులు పొందాలి. సెట్ బ్యాక్ వదలని భవనాలు వందల సంఖ్యలో ఉన్నాయి. ముందుగా G+1 అనుమతులు పొంది 3, 4 అంతస్తులు నిర్మాణం చేశారు. G+4 అనుమతులు తీసుకుని మార్టిగేజ్ విడుదల చేసిన తర్వాత మరో అంతస్తు చేపట్టారు. పట్టణ ప్రణాళికా విభాగం నిర్దేశించిన అనుమతుల్ని అతిక్రమించి నగర వ్యాప్తంగా 150 భవనాలు చేపట్టినట్లు గుర్తించారు. జేమ్స్ గార్డెన్ ప్రాంతంలోని వెంకటరామాపురంలో ఒకే ప్రాంతంలో నిబంధనలు ఉల్లంఘించి నిర్మించిన 3 భవనాల అదనపు అంతస్తుల్ని తొలగించారు. మిగిలిన భవనాల జోలికి వెళ్లలేదు. వాస్తవానికి నిర్మాణం జరిగే సమయంలో చైర్మన్లు, బిల్డింగ్ ఇన్స్పెక్టర్లు, సచివాలయాల ప్లానింగ్ సెక్రటరీలు పర్యవేక్షించాల్సి ఉంది. అక్రమ నిర్మాణాలు ప్రోత్సహించేలా నిర్మాణదారులతో కుమ్మక్కవుతున్నారన్న విమర్శలున్నాయి. మరోవైపు రాజకీయ ఒత్తిడి అంటూ ఉన్నతాధికారులు చెబుతున్నారు. కార్పొరేటర్లు, ఎమ్మెల్యేల పేర్లు ఉపయోగిస్తున్నారు.
హాస్పిటల్ అన్ని కాలువ పైన కట్టేస్తున్నారు పొగతోటలో. అక్కడ ఎంత రద్దీగా ఉంటే అంత రద్దీగా ఉంటుంది. ఆ కాలువలన్నీ ఆక్రమించినారు. దానిపైన ఇప్పుడు దాకా దేని దాఖలాలు లేవు. అదే మన్సూర్ నగర్లో కూడా అయితే కొన్ని అయితే లేఅవుట్లు వేసేస్తున్నారు, కాలువలు ఆక్రమించి లేఅవుట్లు వేస్తున్నారు. దానిపైన దృష్టి పెట్టకుండా వీళ్ళు కేవలం వీళ్ళకి ఎవరు నచ్చకపోతే వాళ్ళపైన కక్ష సాధింపులు చేయడం కరెక్ట్ పద్ధతి.
నెల్లూరు నగరంలో చాలా దగ్గరలో కాలువలకి పక్కనే బడా బడా బిల్డింగ్లు కట్టుకుని ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇటువంటి వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటే నెల్లూరు నగరంలో కాలువలు గుండా వెళ్ళే నీళ్లు కూడా డైరెక్ట్గా కాలువలకి వెళ్ళేదానికి ఉంటుంది అవకాశము. ఏదో నామకే వాస్తే మనం చేశాము అని కాకుండా కాలువ నిర్మాణాల పక్కన ఉండే పెద్ద పెద్ద కట్టడాలను కూల్చుకుంటా వస్తే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కేవలం వర్షాలప్పుడే కాకుండా మిగతా సమయాల్లో కూడా అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అనేది నా అభిప్రాయం.
పట్టణ ప్రణాళిక విభాగం నిర్దేశించిన అనుమతుల్ని అతిక్రమించి చేపట్టిన నిర్మాణాలను తప్పనిసరిగా తొలగిస్తామని నగర కమిషనర్ వైవో నందన్ అన్నారు. అనుమతులు లేని నిర్మాణాలు, అక్రమ కట్టడాలను గుర్తించి తొలి దశలోనే వాటిని తొలగించేలా చర్యలు తీసుకుంటున్నట్టు వివరించారు.